ఇగో చూడండి, 1 2 3 5 6 డ్రాప్స్ వేసాం కదా. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, ఈ 10 డేస్ నుండి రెగ్యులర్గా కంటిన్యూస్గా వర్షాలు అయితే వస్తున్నాయి కదా, నాన్ స్టాప్గా వర్షం వస్తుంది కదా. సో చాలామంది kollu అయితే వర్షంలో తడిసినాయి. సో తడిసినప్పుడు వాటికి గురకలు, జలుబు, జ్వరము, తుమ్ములు ఇలాంటివి అయితే వస్తాయి కదా. ఇవన్నీ పోగొట్టడానికి ఎలా అనేది అయితే ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నచ్చితే ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో అన్నిటికీ ఒకే మందు అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒకటే మందు. దీని కాస్ట్ కూడా తక్కువే, ఓన్లీ 65 రూపీస్, ఓన్లీ 65 రూపాయలు. దీని పేరు వచ్చేసి జిందత్ తిలస్మత్, జిందత్ తిలస్మత్ దీని పేరు. ప్రతి ఒక్క కిరణం షాప్లో ఉంటుంది, ప్రతి ఒక్క కిరణం షాప్లో ఉంటుంది, ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఉంటుంది. జిందత్ తిలస్మత్ దీని పేరు. ఇది వచ్చేసి 65 రూపీస్. ఇది ఓన్లీ తీసుకొచ్చి మీకు అవసరమైతే ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, గురక కానీ జలుబు కానీ తుమ్ములు కానీ మీ కోళ్ళకి ఎక్కువ ఉందనుకో ప్రాబ్లం, అప్పుడు డైరెక్ట్ ఒక చుక్క దాన్ని నోట్లో వేయండి. నోట్లో వేస్తే ప్రాబ్లం లేదు, ఒకటే చుక్క వేయాలి, 2-3 చుక్కలు వేయద్దు. మార్నింగ్ ఒక డ్రాపు, ఈవినింగ్ ఒక డ్రాపు డైరెక్ట్ నోట్లో వేయొచ్చు. ఓన్లీ పెద్ద బర్డ్స్కే, చిన్న కోడి పిల్లలకి కాదు, ఓన్లీ పెద్ద బర్డ్స్ అంటే 2 kgs above ఉన్న వాటికి మాత్రం డైరెక్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉంటే నోట్లో వేయండి. ఒక మార్నింగ్ ఒక డ్రాపు, ఈవినింగ్ ఒక డ్రాపు, అట్లా 4 డేస్ వేయండి. కంపల్సరీ జలుబు, గురక అవన్నీ మాత్రం కంట్రోల్ అవుతాయి. ఇంకా kollu చిన్న కోళ్ళకి పెద్ద కోళ్ళకి అన్నిటికీ వేయాలి, అన్నిటికీ ప్రాబ్లం ఉంది అనుకుంటే కంపల్సరీ ఇక వాటర్ కదా, ఈ 3 లీటర్స్ వాటర్లో 6 డ్రాప్స్ వేయాలి. 3 లీటర్, ఇది 3 లీటర్ ఉంటుంది డ్రింకర్, ఇది 3 లీటర్ డ్రింకర్లో 6 డ్రాప్స్ అయితే వేయాలి. జిందస్ మత్ తిలక్ దీని పేరు. ఇక చూడండి, 1 2 3 5 6 డ్రాప్స్ వేసాం కదా. వేసి ఇట్లా 6 డ్రాప్స్ వేసి 4 డేస్ కంటిన్యూస్గా అయితే 4 డేస్ కంటిన్యూస్గా 24 అవర్స్ మనం కోళ్ళకి ఇవ్వాలి. ఇస్తే కనుక వాటికి తుమ్ములు, జలుబు, పడిశం, గురుక, జ్వరం అన్నీ కంట్రోల్ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, 100% అయితే రిజల్ట్ వస్తుంది. పెట్టిన.
జిందా తిలస్మత్ దీని పేరు. కంపల్సరీ 4 డేస్ రెగ్యులర్గా 24 అవర్స్ అయితే వేయండి. దీంతో నష్టం అయితే ఏం లేదు, మంచి యూజ్ అయితే ఉంటుంది. వాడిన తర్వాత మీకే తెలుస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఆల్రెడీ యూజ్ చేశాను. బట్ ఈసారి మళ్ళీ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఈసారి చెప్పాను. మంచి రిజల్ట్ అయితే నాకు అనిపించింది. దీంతో ఒక్క దాంతో మీకు తెలియకుండా కోళ్ళలో ఉన్న రోగాలు ఒక 10-20 రోగాలు పోతుంది. అట్లనే ఇది యాంటీబయాటిక్ కాదు, జస్ట్ అన్ని రోగాలకి ఇది ఒకటే మందు. ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఓన్లీ కిరణం షాప్లోనే ఉంటుంది, మెడికల్ షాప్లో కూడా ఉంటుంది, కిరణం జనరల్ స్టోర్లో కూడా ఉంటుంది, ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. 65 రూపీస్ పే చేసి మీరు కొనుక్కొచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి. కోళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక చుక్క డైరెక్ట్ నోట్లో వేయండి, లేదంటే అన్నీ తాగాలనుకుంటే వాటర్లో వేయండి. రిజల్ట్ ఏంటనేది మీకే అర్థమవుతుంది. కంపల్సరీ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.